Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ క్యాప్సికమ్ రైస్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ అంటే నచ్చని వాళ్ళకి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది లంచ్ బాక్స్లో కూడా బాగుంటుందండి. ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని వీటిని ఇలా లైట్గా కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని మరో పది సెకండ్లు వీటిని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే కారం తగినట్టుగా ఐదు లేదా ఆరు ఎండుమిర్చిని కూడా వేసుకొని మరో పది సెకండ్లు ఫ్రై చేసుకోండి. ఇది పది ఇరవై సెకండ్లలో మంచిగా ఫ్రై అయిపోతుందండి. చూడండి, అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. వాటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, హాఫ్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ముందుగా ఈ పోపు దినుసులని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు క్యాప్సికమ్ని మీకు వీలైనంత చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అంత పసుపు కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని క్యాప్సికమ్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పప్పులని మిక్సీ పట్టుకుందామండి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా ఈ విధంగా పొడిలాగా మిక్సీ పట్టుకోండి. ఇది వేయడం వల్ల capsicum rice చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి క్యాప్సికమ్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. చూడండి, ఇక్కడ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకే ఒక కప్పు ఉడికించుకున్న రైస్ని వేసుకోండి. మీరు బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు, లేదా ఇంట్లో రెగ్యులర్గా వండుకునే రైస్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇంట్లో రెగ్యులర్గా వండుకునే రైసే తీసుకున్నానండి. అలాగే ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పొడి, రుచికి తగినంతగా ఉప్పును కూడా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని అంతా మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మనకి వేడి వేడిగా spicy and tasty capsicum rice ready అయిపోయింది. చాలా చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలకి పెద్దలకి లంచ్ బాక్స్ లాగా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. క్యాప్సికమ్ అంటే నచ్చని వాళ్ళకు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, నచ్చుతుంది. మరి ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.